ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ పదహారు తారీఖున దశహర దశమి అద్భుతమైన పూజలు ఉంటాయి. అదేవిధంగా మన్మథ మంత్ర హోమం ఉంటుంది. సామూహికంగా నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు జరుగుతాయి. మన రాశి ఫలితాలు చెప్తున్న పరిహార ప్రక్రియలను కూడా ఆ రోజు సామూహికంగా హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇస్తాం మన ఛానల్ ద్వారా. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. అలాగే వీటికి సంబంధించి పూర్తి సమాచారం అంతా కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత ఇంకొక వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. హ్యాంగ్డ్ మ్యాన్ కార్డు తీసుకుందాం అనుకోండి. టెంపరెన్స్ కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్. తొందరపడద్దు దేనికి కూడా, ఆచితూచి అడుగు వేయండి. మీ ధర్మం మీరు నిర్వర్తించండి, ఫలితం మీకు వస్తుంది. చేయవలసిన పని చేయండి, అవసరం లేని పనుల్లో కాకుండా మీ వర్క్ మీద ఫోకస్ పెట్టండి. దేనికి తొందరపాటు వద్దు. ఇల్లు మారడం, ఉద్యోగం మారడం, ఊరు మారడం, వేరే కంట్రీస్కి వెళ్ళడం ఇలాంటివి. అలాగే మాట మాట్లాడేటప్పుడు దాని యొక్క పర్యవసానం ఎలా ఉంటుంది, మాట యొక్క పర్యవసానం ఎలా ఉంటుంది, అవన్నీ మీరు గమనించుకోండి. గమనించుకుని జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి. మా తొందరపడి మాటలు మాట్లాడారా దాని యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. కనబడకుండా ఇండైరెక్ట్గా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అందువల్ల ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వద్దు, ఏం మాట్లాడద్దు, మౌనంగా ఉండండి. ఇదే మీకు ముఖ్యమైన సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of swords, present nine of wands, future wheel of fortune. మీ పాస్ట్లో కొన్ని మంచి వార్తలు, కొన్ని గౌరవప్రదమైనటువంటి స్థితి, మాట విలువ పెరగడం, గౌరవం పెరగడం, కొత్త అవకాశాలు అన్ని రకాలకు కూడా కొంత స్మూత్గా జరిగినటువంటి పరిస్థితి. ప్రజెంట్లో మీరు ఇరవై ఐదో తారీఖు దాకా ఎదురు చూడాలి. ముఖ్యమైన సమాచారం, ముఖ్యమైన వార్తల కోసం చివరి నిమిషం దాకా ఎదురు చూడాలి. మీరు ఏదో కోరుకున్నారో, మార్పులు కోరుకున్నారో వాటి కోసం, అవకాశాల కోసం కొంచెం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చాలా బాగుంటుంది. ప్రతికూలతలు ఎన్నప్పటికి కూడా ఎన్ని ఉన్నా మీ తెలివితో, విజ్ఞానంతో, మీ అనుభవంతో మీరు ఆ సమస్యను సాధిస్తారు, పరిష్కరించుకుంటారు. చాలా అనుకూలమైన కాలం రాబోతుంది మీకు, బాగుంటుంది. ప్రజెంట్ మాత్రం కొంత వెయిటింగ్ ఉంటుంది, తొందరపడద్దు దీనికి కూడా. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టవర్, కార్డు టవర్కి లవర్స్, సామాజికంగా Four of wands. కుటుంబపరంగా ఒక కొంచెం చిన్న డిస్ప్యూట్ ఏదైనా వచ్చే అవకాశం కొంతమందికి ఉంటుంది. ఆదాయ మార్గం దెబ్బతినడం కానీ, అనవసరం మాటలు మాట్లాడడం కానీ, కొంచెం అనారోగ్య సూచనలు కానీ కొంతమందికి కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫ్యామిలీ అట్మాస్ఫియర్లో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం. పదహారు నుంచి ఇరవై రెండో తారీఖు దాకా కొంత డిస్టర్బ్డ్గా ఉండే వాతావరణం. సామాజికంగా అనేసరికి బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఏముండదు. సహాయ సహకారాలు ఉంటాయి, నలుగురిలో కలుస్తారు, నలుగురు కలుపుకుంటారు, గౌరవప్రదంగా ఉంటుంది. మీకు ఇరవయో తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వింటారు. అప్పటిదాకా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఇరవై తర్వాత అనుకూలమైన వాతావరణం ఉంటుంది. స్థలం మార్పా, ఉద్యోగం మార్పా, లేదా ఊరు మారడమా, ప్రయాణాలు ఇవన్నీ కూడా అనుకూలమైన వాతావరణం మీకు ఇరవయో తారీఖు క్రమంగా వస్తుంది. మీకు ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, పర్వాలేదు, సమస్యలు తీరతాయి, సహాయాలు ఇవన్నీ ఉంటాయి, రహస్యమైన సహాయం అందుతుంది. సమాచార సేకరణ మీరు చేసుకుంటారు, మీ నుంచి కూడా సమాచార సేకరణ జరుగుతుంది. అనుకూలమైన కాలమే. కొంచెం నెమ్మది నెమ్మదిగా చేంజెస్ వస్తే మీకు ఇరవై రెండో తారీఖు తర్వాత కొంచెం మంచి అనుకూల ఫలితాలు ఉద్యోగంలో ఉంటాయి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టూ ఆఫ్ పెంటికల్స్, అంత ఉద్యోగం వచ్చే అవకాశం కొంత తక్కువ, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, సరైన ప్రయత్నం చేయరు, వచ్చిన పొజిషన్ కానీ శాలరీ కానీ మీకు నచ్చదు, సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు ఉద్యోగం మారాలి అనే విషయంలో. ఉద్యోగం లేని వాళ్ళకి, వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్, కొంచెం అలర్ట్గా ఉండండి, మార్కెట్ గమనించుకోండి, మీరు చేస్తున్న పని, పక్క వాళ్ళు చేస్తున్న పని ఎలా అప్డేట్ అవ్వాలి, ఏ రకంగా అప్డేట్ అవ్వాలి అవన్నీ చూసుకోండి. చాలా అనుకూలమైన కాలము, చాలా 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 బాగుంటుంది. మంచి మంచి పనులన్నీ చేస్తారు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చే అవకాశాలు పోగొట్టుకోవద్దు. మీరు ఎంత అలర్ట్గా ఉంటే అంత బాగుంటుంది మీకు. మీకు జాగ్రత్తగా చూసుకోవాలి, ఏ అవకాశం వదులుకోవద్దు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, చాలా బాగుంటుంది. ఆర్థికంగా మంచి లాభాలు కలుగుతాయి, ఊహించని డబ్బు ఏదైనా చేతికి అందే అవకాశం ఉంటుంది, పెండింగ్ ఉన్న డబ్బు ఏదైనా చేతికి అందే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాగుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో ఏదైనా ఊహించని అనారోగ్య సూచన కనబడుతోంది. అది మీకు కాదు, మీ మీద డిపెండ్ అయ్యి ఉండే వాళ్ళకి, మీ చుట్టుపక్కల ఎవరికైనా కొంచెం అనారోగ్య సూచన ఉంది, మీకు కనబడట్లేదు, అనారోగ్యపరమైన ఇబ్బంది మీకు కనబడట్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ వ్యాండ్స్, మానసిక ఒత్తిడి ఎక్కువైపోతూ ఉంటుంది, మానసిక ఒత్తిడి పెంచుకుంటూ ఉంటారు, మానసిక ఒత్తిడి తగ్గించుకోండి. ఏం చేస్తే మీ మానసిక ఒత్తిడి తగ్గుతుందో అవన్నీ చేయండి, మెడిటేషన్ చేయండి, అనవసర విషయాలు అయితే ఆలోచించద్దు, వేరే వాళ్ళ గురించి అసలు ఆలోచించద్దు, ఏమవుతుందో అని భయం వదిలేయండి, ఏమైతే అదే అవుతుంది, మీరు చేయగలిగింది ఏది ఉండదు. ప్రపంచంలో ఎవరైనా కానీ భయపడింది మరణానికే, దానికి భయం లేనప్పుడు దేనికి మనం భయపడక్కర్లేదు. అందువల్ల దేనికి భయపడద్దు, టెన్షన్ పెట్టుకోవద్దు, ఏది కూడా ఆలోచించద్దు. ఏం జరిగినా కానీ మనం మౌనంగా చూడడం తప్ప అంతకంటే మనం చేయగలిగింది ఏది ఉండదు అనేటువంటి వేదాంతం మీరు అలవాటు చేసుకోవాలి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హీరోఫ్యాంట్, గౌరవం పొందుతారు, మర్యాదగా ఉంటుంది, మీ వయస్సుకి విద్యకి అనుభవానికి గుర్తింపు గౌరవం పొందుతారు. ఆడవారికి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్, అనుకూలంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటారు, పీస్ఫుల్గా ఉంటారు, నలుగురితో కలుస్తారు, జాయ్ఫుల్గా ఉంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. కుటుంబ జీవితం కానీ ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
Five of pentacles. పర్వాలేదు, చిన్న చిన్న ఇబ్బందులు సర్దుమణుగుతాయి, అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో సహాయ సహకారాలు తీసుకుంటారు. భార్యాభర్తల మధ్యలో అండర్స్టాండింగ్ డెవలప్ అవుతుంది. ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే మూడో మనిషికి సలహా సంప్రదింపుల మూలంగా సెట్ చేసుకుంటారు, వివాదాలను తగ్గించుకుంటారు, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. సంతానపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్. కొంచెం స్తబ్దమైన వాతావరణం నెలకొంటుంది, మూమెంట్స్ ఉండవు పెద్దగా. మీ పిల్లలు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారా, పెళ్లి కోసం ప్రయత్నం చేస్తున్నారా అంటే అవి అంత స్మూత్గా సాగవు, కొంత డిలే ఉంటుంది. కారణం ఏమిటని మీరు పట్టించుకోరు, ప్రయత్నం చేసుకుంటూ పోతూ ఉంటారు. కారణం ఏమిటో పరిశీలించండి, ఒకసారి జాగ్రత్తగా ఒకసారి చెక్ చేసి మిస్టేక్స్ ఏమీ లేకుండా చూసుకోండి. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Five of swords. Success rate చాలా బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, పెళ్లి సంబంధాలు కానీ, ఉద్యోగాలు కానీ, హైయర్ ఎడ్యుకేషన్ అన్ని రకాలకు కూడా చాలా అనుకూలంగా ఉంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of swords. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of wands. Dhanishta ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు మాట జారద్దు, నోరు జారద్దు, మౌనంగా ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి. అనవసర విషయాలు ఏమి తలదూర్చొద్దు, ఏ విషయాలు తలపెట్టద్దు. మీరు అనవసర వాదాలు దేనికి చూడ పోవద్దు. మీరు మాట్లాడే మాట, చేసే పని రెండు కూడా సింక్రనైజ్ అవ్వాలి, లేకపోతే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. శ్రవణ నక్షత్రం వాళ్ళు కొంచెం ఎదురు చూడాలి మంచి ఫలితాల కోసం. అంత అనుకూల వాతావరణం అంత స్పీడ్గా రాదు, కొంచెం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మౌనంగా ఉండండి, సహనంతో ఉండండి. తొందరపడితే ఏ పని కాదు, అయ్యే టైంలో అవుతుంది అనేటువంటి భావన మీరు అలవాటు చేసుకోవాలి. ధనిష్ట ఒకటి రెండు పాదాలు ప్రత్యేకమైన సమస్య అంటే ఏది ఉండదు, బాగుంటుంది. ఉన్నదొకటి మాట్లాడతారు, ఉన్నదొకటిగా చేస్తారు, ఎలాంటి పొరపక్షాలు లేకుండా ప్రశాంతమైన జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీకు అనుకూలత సిద్ధిస్తుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? Page of pentacles. Subrahmanya ఆరాధన చేయండి. ఓం సాం శరవణ భవాయ నమః లేదా వటుక భైరవుని ఆరాధన చేయండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? Four of swords. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః. దుర్గా అష్టాక్షరి మంత్రం జపం చేయండి, దుర్గాదేవి ఆరాధన చేయండి, రాహుగ్రహానికి పూజలు చేసుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఇల్లంతా ఒకసారి దిష్టి తీసుకోండి, సూర్యదుర్గ అమ్మవారి హోమం చేయించుకోండి, బాగుంటుంది. ముఖ్యంగా ఇల్లు దిష్టి తీసుకోండి. ఉప్పు నీళ్ళు నీళ్ళలో కొంచెం ఉప్పు కలిపి ఇల్లంతా జల్లుతూ ఉండండి. మూలలు మూలలంతా తల వెంట్రుకలను తుక్కవి లేకుండా క్లీన్ చేసి పెట్టుకోండి. దరిద్రం ఇంట్లో ఆవాహన చేయకూడదు, ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం చిన్న ఇబ్బందులను తట్టుకుంటారు. ఈ పరిహారాలు చేసుకోండి. ఇవన్నీ కూడా పదహారో తారీఖున మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చూడండి. శుభం భూయాత్.